హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో prawns fry చేసుకుందాము. చాలా సింపుల్గా ఈజీగా, ఎట్లా అంటే వాటర్ పోయకుండా లైట్గా గ్రేవీ ఉండేటట్టు, అండ్ అన్నంలకు కానీ చపాతీలకు రొట్టెలకు కానీ కావాలంటే పీసులు అట్లే తీసుకొని తిన్నా, ఇట్లా స్టఫ్ లాగా తీసుకొని తిన్నా కానీ ఉండేటట్టుగా అన్నిటికీ అనుకూలంగా ఉండేటట్టు చేద్దాము. మీకు food videos చేయడానికి రాకపోయినా సరే ఈ videos as it is follow అయితే మీరు ఖచ్చితంగా చేయగలరు. అంత క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఫస్ట్ మనం ఇట్లా బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ అవుతుంది, ఒక 50 ml పైన పోసుకోవాలి. మనం దీంట్లో షాజీరా ఒక టీ స్పూన్ వేసుకోవాలి, దాల్చిన చెక్క కొంచెం అంతా, ఇలాచీలు 2, లవంగాలు 3-4, మిరియాలు ఒక 5-6 వేసుకోవాలి. వేసుకొని అవి కొంచెం ఫ్రై చేసుకోవాలి, కొంచెం నల్ల నల్లగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని అవి ఒక హాఫ్ మినిట్ మనం ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు మనం ఆయిల్ వేసుకొని ఇట్లా ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేసుకున్నాం అనుకో, అవి మనం తినేటప్పుడు తిన్నా కూడా కారం అనేది తగలదు. అందుకనే మనం ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఆనియన్ వేసుకోవాలి. ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. సన్నగా కట్ చేసుకుంటే ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుంది. దొడ్డు ఉన్నదనుకో మంచిగా ఫ్రై కాదు, అట్లే ఆనియన్ కనబడుతుంది పచ్చలు పచ్చలు, మనకు తినలేము. ఇట్లా సన్నగా కట్ చేసుకున్నాం అనుకో ఆయిల్లో అది కరిగిపోతుంది, కలిసిపోతుంది, మనకు డిఫరెన్స్ కనిపించదు ఆనియన్ ఉన్నట్టుగా. ఇట్లా ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని దాన్ని కూడా మనం వేసుకొని ఆనియన్ లైట్గా రెడ్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇది సండే రోజు చేసుకున్నాము. ఇట్లా మేము బగారా కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇట్లా ఆనియన్ మనకు ఇట్లా రెడ్ కలర్ రావాలి, లైట్గా రెడ్ కలర్, మరీ ఎక్కువ కాదు, లైట్గా ఇట్లా కలర్ కొంచెం టర్న్ కావాలి. అప్పుడు మనం అల్లం వెల్లిగడ్డ పేస్టు 1.5 టీ స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పేస్టు 1.5 టీ స్పూన్ వేసుకొని పసుపు హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఇది అల్లం వెల్లిగడ్డ పేస్టు కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలి. మంటని స్టార్టింగ్ నుంచి కూడా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకో అది మాడిపోతాయి, సరిగ్గా ఫ్రై కావు. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసుకోవాలి food. ఇట్లా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ని ఒక 2 మినిట్స్ మనం ఫ్రై చేసుకున్నాం అనుకో అది స్మెల్ అనేది రాదన్నట్టు, పచ్చి స్మెల్ రాకుండా మంచిగా ఉంటుంది, ఫ్లేవర్ మంచిగా అనిపిస్తుంది. అదే సరిగ్గా ఫ్రై కాలేదనుకో మనకు పచ్చి స్మెల్ అనేది వస్తుంది, సరిగ్గా తినబుద్ధి కాదు. ఇంకొకటి అది మాడిపోతుంటుంది, మాడిపోకుండా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ప్రాన్స్ని 1 కేజీ తీసుకున్నాము. 1 కేజీ పుష్కలు గింట తీయంగా మనకు కొంచెం తక్కువ అవుతుంది. ఇప్పుడు డైరెక్ట్ దీంట్లో వేసుకొని మనం మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం వాటర్ మాత్రం యాడ్ చేయకూడదు ఎక్కడ. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో క్లియర్గా చూపిస్తా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మీకు మా వీడియో ఇంటకు నచ్చింది అనుకో లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి ఎవరికైనా కావాలంటే షేర్ చేయండి, అది మీ ఇష్టం, మీకు నచ్చితే షేర్ చేయండి. Thank you friends video చూస్తున్నందుకు. ఇప్పుడు మనం ఆ prawns వేసుకున్నాం కదా, మొత్తం కూడా కంప్లీట్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, మరీ ఎక్కువ టైం ఏం పట్టదు, 5-10 నిమిషాలు మనకు prawns fry అయిపోతాయి. ఇట్లా అది కలుపుకుంటూ ఫ్రై చేసినామంటే ఆటోమేటిక్గా ఇట్లా వాటర్ వచ్చేస్తుంటాయి. ఇప్పుడు స్టార్టింగ్ కదా, లైట్గా వాటర్ వస్తున్నాయి, ఇంకా ఎక్కువ వస్తాయి. మనం ఇంకొద్దిసేపు ఆగి చూపిస్తా. మా వాళ్ళు వేరే పొయ్యి మీద ఫిష్ కూడా ఫ్రై చేస్తుర్రు. ఫిష్ వీడియోలు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి నేను అవి సపరేట్గా చేయట్లేదు. ఇట్లా వాటర్ వస్తుంటాయి, మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కలపకపోతే మాడిపోతాయి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మంచిగా ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిగ్గా ఫ్రై కావు. కరివేపాకు స్టార్టింగ్లో వేసేది ఉండే పచ్చిమిరపకాయలు వేసినప్పుడు, అప్పుడు మర్చిపోయినా, అందుకని ఇప్పుడు వేసి మళ్ళీ కలుపుతున్నా. ఇంకా కూడా వాటర్ ఉన్నాయి, ఆ వాటర్ పోయే వరకు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కలపకపోతే మాత్రం మాడిపోతుంది, కొంచెం మాడి వాసన వస్తుంటుంది, మంచిగా అనిపించదు, కూర మొత్తం కొంచెం ఖరాబ్ అవుతుంది. కాబట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా వాటరు దగ్గరికి అయినాక, వాటర్ మొత్తం పోయినాక మనం మసాలా వేసుకోవాలి. ధనియాల పొడి కానీ మసాలా కానీ 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఫిష్ మసాలా ఉంటే ఫిష్ మసాలా కూడా వేసుకోవాలి. మిరపపొడి 2 టీ స్పూన్ల మీద కొంచెం వేస్తున్నా నేను. కొంచెం ఫ్రై కదా, కొంచెం స్పైసీ ఉండడానికే 2 టీ స్పూన్ల మీద కొంచెం వేస్తున్నా. తర్వాత సాల్ట్ కొంచెం వేసుకోవాలి. సరిపోకపోతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువైందంటే మళ్ళీ తినలేము, కూర మొత్తం ఖరాబ్ అవుతుంది కాబట్టి కొంచెం యాడ్ చేసుకొని ఇది ఒక 2 మినిట్స్ అంతసేపు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కారం పొడి ఇంటాక మంచిగా ఫ్రై అవుతుంది. ఇట్లా కలుపుకుంటూ 2 మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే కారం పొడి అనేది మంచిగా ఫ్రై అవుతుంది, స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఫ్రై కదా, ఆయిల్ సరిపోలేదు, అందుకని కొంచెం మళ్ళీ యాడ్ చేస్తున్నాను నేను. ఎందుకంటే మనకు తెలిసిపోతుంది అది ఆయిల్ సరిపోయిందా లేదా అనేది. కారం వేసినాక కొంచెం బిగ్గరైనట్టు అయింది, అందుకనే కొంచెం ఆయిల్ పోసి మళ్ళీ కలిపి ఫ్రై చేస్తున్నా. ఇట్లా ఇది ఒక 2-3 మినిట్స్ మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం అంత పుదీనా, కొంచెం అంత కొత్తిమీర సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వేసుకోవాలి, ఎందుకంటే లాస్ట్లో వేస్తున్నాం కదా, అట్లే పెద్దగా వేసినాం అనుకో ఆకులు ఆకులు అట్లే ఉంటుంది. సన్నగా కట్ చేసుకుంటే అందులో కలిసిపోతుంది. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక నిమిషం అంతసేపు మనం ఇట్లా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా బాగా వచ్చింది. నేను తిన్న టేస్ట్ చాలా మంచిగా అయింది. మీరు కూడా ట్రై చేయండి. ఎట్లుందనేది కామెంట్లో చెప్పండి. Thank you.